భూమాక్సిన్ లాస్ట్ యాసంగిలో వాడిన ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. అందుకే మళ్ళీ భూమాక్సిన్ తీసుకొచ్చి వాడుతున్నా. భూమాక్సిన్ వాడడం వల్ల భూమి అధిక తేమను నిల్వ చేసుకొని భూమిలో ఉన్న సూక్ష్మజీవులను పెంచుతుంది. అంతేకాకుండా భూమిలో పేరుకుపోయి ఉన్న నత్రజనిని పంటకు అందిస్తుంది. దాంతోపాటు భూమిలో ఉన్న సేంద్రియ కార్బన్ని కూడా పెంచుతుంది. నేల స్వరూపాన్ని మార్చడమే కాకుండా భూమి సారవంతాన్ని కూడా పెంచుతుంది. భూమిలో ఉండే పోషకాలను మొక్కకి అందించడమే కాకుండా మొక్క వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. తద్వారా మంచి గ్రోతింగ్తో పాటు అధిక పిలకలు వచ్చేలా చేస్తుంది. భూమాక్సిన్ మరి ఎప్పుడు వాడాలంటే భూమాక్సిన్ 2 సార్లు వాడాల్సి ఉంటుంది. మనం నాటేసిన 15 నుంచి 25 రోజుల మధ్యలో 15 రోజులకు ఇసుకలో కానీ యూరియాలో కానీ వాడాలి. మళ్ళీ 25 రోజులకు యూరియాలో ఎకరాకి 500 ml కలిపి చల్లినట్టయితే మనం చల్లిన వారం రోజుల్లోనే బలమైన వేర్లు, అధిక పిలకలు, అధిక దిగుబడి వస్తుంది. అది కూడా భూమాక్సిన్తోనే. అన్న ఇప్పుడు మార్కెట్లో కొత్త కొత్త మందులు వస్తున్నాయి. నేను ఆల్రెడీ భూమాక్సిన్ వాడి రిజల్ట్ ఎక్సలెంట్ ఉంది అని చెప్తున్నా. జై జవాన్, జై కిసాన్.